హాయ్ అండి. ఇవాళ ఉగాది స్పెషల్ రెసిపీస్ చేస్తున్నాను. అందులో ఒకటి బొబ్బట్లు. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దాంతోపాటు పూర్ణాలు కూడా చేసి చూపిస్తున్నాను. ఉగాది అంటే ఈ రెండు రెసిపీస్ కంపల్సరిగా చేస్తారు కదా. దీనికోసం ఒక కప్పు మినప్పప్పుకి రెండు కప్పులు బియ్యం వేసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. వీటిని కనీసం నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. వీటితో పాటే పచ్చిశనగపప్పు కూడా ముందుగానే నానబెట్టుకోవాలండి. మనం పచ్చిశనగపప్పు కూడా తొందరగా నానబెట్టుకుంటేనే మనకి ఉడికేటప్పుడు తొందరగా ఉడుకుతుందన్నమాట. నేను పావు కిలో పచ్చిశనగపప్పు ఒక గంట ముందు నానబెట్టి పక్కన పెట్టాను. దీన్ని కూడా శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టుకున్నానండి. దీన్ని ఒక కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. వాటర్ ఎక్కువ వేయమాకండి. ఇందులో ఒక్క పావు స్పూన్ పసుపు, ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసి కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూసుకుంటే కనుక మనకి పప్పు అనేది ఇంత మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఏదన్నా వాటర్ ఉంటే కనుక ఎక్స్ట్రా వాటర్ మీరు వడగట్టేసుకోండి. పొరపాటున కూడా వాటర్ ఉంచకూడదండి. వాటర్ లేదు అనుకుంటే ఓకే, నాకైతే చూసారా వాటర్ లేదు. వాటర్ ఉంటే మాత్రం వడగట్టేసుకొని పప్పు సపరేట్ చేసుకోండి. నేను పావు కిలో పచ్చి శనగపప్పు తీసుకున్నాను కదా, పావు కిలో బెల్లం తీసుకున్నానండి. బెల్లాన్ని ఇట్లాగ తురుముకొని వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇదంతా కలిసేటట్టు బాగా కలపాలి. మనం బెల్లం వేసిన తర్వాత అది మళ్ళీ లిక్విడ్ ఫామ్లోకి మారిపోతుందండి, మళ్ళీ పలచగా అవుతుంది. అదంతా చిక్కపడి ముద్దగా అయ్యే వరకు మనం దీన్ని తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. మనం వదిలేసామంటే మాడిపోతుందండి. మాడకుండా ఈ విధంగా మన దగ్గర పప్పు గుత్తి కానీ మ్యాషర్ కానీ ఏదన్నా ఉంటే ఈ విధంగా మెత్తగా మెదుపుకుంటే ఆ పప్పు అనేది మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా మెత్తగా మెదుపుకుంటూ అది మెత్తగా అయిపోయిన తర్వాత దగ్గర పడే వరకు ఉడికించాలండి. ఇందులో కొంచెం రుచి కోసం, సువాసన కోసం యాలకుల పొడి చల్లాను. చల్లి ఇదంతా చెప్పాను కదండి, మనకు ఒక ముద్దలాగా తయారవ్వాలి. ఆ విధంగా వచ్చే వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటూ ఉండాలి. చూసారు కదండి, ఇది చిక్కపడిపోయింది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి దీన్ని తీసి మనం చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఉంది కానీ ఇది చల్లారితే ఇంకొంచెం గట్టిపడి గట్టిపడిద్దండి. అందుకని చెప్పేసి ఈ స్టేజ్ వచ్చే వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది చల్లారిపోయిందండి. ఇందులో సగం సగం పూ పూర్ణాల కోసం, సగం బొబ్బట్ల కోసం యూస్ చేసుకోవచ్చు ఇదే దాన్ని. ఇప్పుడు సగం పక్కన పెట్టేశాను కదా. ఇందులో పూర్ణం వేసుకోవటం కోసం నేను కొంచెం పచ్చి కొబ్బరి తురుము, పావు చిప్ప పచ్చి కొబ్బరి తురుము వేసి కలుపుతున్నానండి. పూర్ణాల్లో పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ బాగుంటుంది.
ఈ విధంగా పచ్చి కొబ్బరి వేసి ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక ముద్దలాగా మనకు చల్లారిన తర్వాత చూసారా ఒక ముద్దలాగా తయారైంది. ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఎన్ని కావాలనుకుంటే అన్ని చేసుకోవచ్చు. సైజ్ ఎన్ని వస్తాయి అనేది మనం చేసుకునే సైజ్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. మనకి ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టేసుకొని మనం నానబెట్టుకున్న మినప్పప్పు బియ్యం నానబెట్టుకున్నాం కదా, నాలుగు గంటలు అయిపోయిందండి. నేను వీటిని ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో రెండు కలిపేసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి పిండి రుబ్బుకుంటున్నాను. దోశ పిండి అంత మెత్తగా రుబ్బాలండి, కానీ వాటర్ మాత్రం చాలా తక్కువగా వేసుకోండి. ఎందుకంటే పిండి పలచనైతే కనుక పూర్ణం పైన కోటింగ్ అనేది సరిగ్గా పట్టదన్నమాట. ఈ విధంగా మెత్తగా రుబ్బేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో ఒక్క స్పూన్ పంచదార వేసుకొని ఒక్క పావు స్పూన్ ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఆయిల్ పెట్టుకోవాలండి పూర్ణం వేయించుకోవడానికి. నేను చేసుకున్న చిన్న చిన్న ఉండలు ఉన్నాయి కదా, వాటిని పిండిలో డిప్ చేసి ఈ విధంగా వేసి డీప్ ఫ్రై చేసి వేయించుకోవాలి. చక్కగా తిప్పుతూ వేయించుకుంటే నాలుగు పక్కల ఎర్రగా వేగి మంచిగా కరకరలాడతాయండి. పైన కరకరలాడతాయి, లోపల మంచిగా మెత్తగా ఉంటాయి. ఈ ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందో. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని అన్నీ తీసి మనం పక్కన పెట్టి వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చండి. మనం చేసిన ఒక్కటే పచ్చనపప్పు పేస్ట్తో పూర్ణాలు చేసుకోవచ్చు, బొబ్బట్లు చేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. దీన్ని నెయ్యితో సర్వ్ చేస్తే బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనికి పూర్ణ పూర్ణాలు అయిపోయినాయి కదా, బొబ్బట్లు కూడా చేద్దాము. ఒక ప్లేట్లో ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు మైదా వేసుకొని ఇందులో పావు స్పూన్ పసుపు వేయండి. అదేవిధంగా ఒక్క పావు స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇందులో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. వేసి ఇదంతా బాగా కలిపి వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చపాతీ ముద్దని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా చపాతీ చపాతీ ముద్ద మాదిరిగా కలుపుకోవాలండి. పసుపు వేయటం వల్ల కలర్ అనేది బాగుంటుంది బొబ్బట్టుకి, అందుకని చెప్పేసి వేశాను. అది ఆప్షన్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ విధంగా వేసి అదంతా మనకి ముద్ద చపాతీ ముద్ద మాదిరిగా మెత్తగా అయ్యేటట్టు కలుపుకోవాలి. వాటర్ అనేది ఒక్కొక్క పిండిని బట్టి ఉంటుందండి, ఎంత పట్టిద్ది అనేది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని దీన్ని మనం కలిపేసి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే బాగుంటుందండి. నేను ఆల్రెడీ కలిపి పక్క పది నిమిషాలు పక్కన పెట్టాను. ఒక్కసారి దీన్ని కలుపుకొని చిన్న ముద్దను తీసుకొని దాంట్లో మనం పూర్ణం అనేది స్టఫ్ చేయాల్సి ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా చేసుకొని చేత్తోనే చేయాలండి. చాలామంది బొబ్బట్టు అంటే చపాతీ కర్రతో చేస్తారు. అలా చేయటం వల్ల చపాతీ పీట కతుక్కుపోవటం లేకపోతే కర్ర కతుక్కుపోవటం జరుగుతూ ఉంటుంది. ట్రెడిషనల్ పద్ధతి పాతకాలం నుండి నుంచి వస్తున్న పద్ధతి అయితే ఇదేనండి. మనం దీని లోపల చేత్తో ఈ విధంగా స్టఫ్ చేసేసి మొత్తం కవర్ అయిపోయేటట్టు చేసుకోవాలి. చేసుకొని మనం దీన్ని చేత్తో చేత్తో చేస్తేనే చక్కగా స్ప్రెడ్ అయిపోతుంది. ఎందుకంటే పిండి సాఫ్ట్గా ఉంది, పూర్ణం కూడా సాఫ్ట్గా ఉంది కదా, ప్రాబ్లం ఏమి ఉండదు. నేను ఇట్లాగా పాతకాలం పద్ధతిలో అరిటాకు మీదే చేసేవాళ్ళు కాబట్టి నా దగ్గర అరిటాకు ఉంది. దాని మీద కొంచెం నెయ్యి రాసుకున్నాను. కావాలంటే మీరు నూనె కూడా రాసుకోవచ్చు. రాసుకొని చేత్తోనే స్ప్రెడ్ చేసుకోండి. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి ఎంత ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందో. ఈ విధంగా చేత్తోనే చక్కగా మనకి చపాతీ మాదిరిగా ఎంత పెద్దది కావాలనుకున్నా ఇది అవుతుందండి. మనం పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే ఈ విధంగా చేసుకొని మనం పెనం పెనం చక్కగా పొయ్యి మీద పెట్టేసుకొని దీన్ని నేతితో రెండు పక్కలా కాల్చుకోవాలి. ఏ మాత్రం కూడా దీంట్లో ఉన్న స్టఫింగ్ అనేది బయటకు అస్సలు రాదండి. మీరు చపాతీ కర్రతో చేస్తే కనుక చాలామంది కొత్తగా చేసే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే, లేదు అనుకుంటే చపాతీ కర్రకు అతుక్కుపోయి బయటకు వచ్చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా పెదం పెనం పొయ్యి మీద పెట్టాం కదా, అది కాలిన తర్వాత కొంచెం నెయ్యి రాసుకొని మనం ఈ విధంగా ఒక్కసారి ఇట్లా పెట్టేసుకుంటే చాలా ఈజీగా వచ్చేసిద్దండి. చెప్తున్నాను కదా, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. తప్పకుండా ట్రై చేయండి. ఇది కాలేలోపు మనకి ఎన్ని ఎన్ని కావాలనుకుంటే అన్ని బొబ్బట్లు ఇదే విధంగా చేసేసుకొని చేత్తోనే స్ప్రెడ్ చేసుకోవచ్చండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. నా ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేతితో స్ప్రెడ్ చేసేటప్పుడు కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకుంటే ఈజీగా స్ప్రెడ్ అవుతుందండి. మన చేతికి కూడా తగలదు, అది తొందరగా స్ప్రెడ్ అవటానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఈ విధంగా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్క తిప్పుకుంటూ నెయ్యి కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కాల్చుకోండి. ఖచ్చితంగా నేతితో వే కాలిస్తేనే బాగుంటాయండి బొబ్బట్లు అనేవి. నూనె వేయి వేయమాకండి, ఖచ్చితంగా నేతితో కాల్చుకోండి. టేస్ట్ అస్సలు ఫ్లేవర్ అనేది నేతితోనే వస్తుంది. చూసారు కదా, ఇది ఈ విధంగా నేను చక్కగా ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇది చాలా హెల్దీ ఫుడ్, చాలా ట్రెడిషనల్ ఫుడ్ అండి. ప్రతి పండక్కి బొబ్బట్లు ఇప్పుడంటే ఇళ్లలో ఎవరు చేయట్లేదు, అందరూ షాపుల్లో కొనుక్కొస్తున్నారు. కానీ షాప్లో కొనుక్కొచ్చే బొబ్బట్లలో మైదా శాతం ఎక్కువ ఉంటుంది మనకి. వాళ్ళు ఎటువంటి ఆయిల్ యూస్ చేస్తారో తెలియదు కాబట్టి ఇంట్లోనే చక్కగా ఫ్రెష్గా చేసుకోవచ్చు, హెల్దీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఎన్ని కావాలనుకుంటే అన్ని కాల్ చేసుకొని మనం వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చండి. ఇది పెనం మీద నుంచి వెంటనే ప్లేట్లోకి వెళ్తే దాని టేస్టే సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా ఇది మరీ ఎక్కువ కాల్చకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు పక్కల నార్మల్గా కాల్చుకుంటే సరిపోతుంది. దీని మీద సర్వ్ చేసేటప్పుడు పైనుంచి ఈ విధంగా నెయ్యి వేసి స్ప్రెడ్ చేసేసి సర్వ్ చేస్తే చాలా బాగుంటుందండి. మనం వేళ్లతో తుంచితేనే వే తునిగిపోయేటట్టు ఎంత మెత్తగా వచ్చినాయండి. తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలి అనుకుంటే నాకు కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thanks for watching.